హలో అండి, welcome to my channel. Denmark లో ప్రజెంట్ అయితే సమ్మర్ అనమాట. నెక్స్ట్ మంత్లో సమ్మర్ అంతా అయిపోతుంది, వింటర్ స్టార్ట్ అయిపోతుంది. వింటర్లో చలి ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు బయట వెళ్ళడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో ఈ సమ్మర్ అనేది 5 మంత్స్ ఉంటుందన్నమాట. సమ్మర్లో వీకెండ్స్ అయితే కొన్ని ఈవెంట్స్ లా జరుగుతూ ఉంటాయి. ఎవ్రీ వీకెండ్ జరుగుతాయి, కానీ మేము ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఈసారి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడ రోడ్ క్రాస్ చేయాలంటే ఇలా బటన్స్ అనేవి ఉంటాయి, నొక్కితే గ్రీన్ లైట్ అనేది వస్తుంది. అప్పుడు రోడ్ క్రాస్ చేసేయాలి. మా వాడికైతే మహా ఇష్టం అది. మేము నైట్ డిన్నర్ చేసి 7కి అలా వెళ్ళాము. 7 అయితే కూడా ఇక్కడ లైటింగ్ అనేది చూసారా ఎంత బాగుందో. సమ్మర్ టైంలో 9-10 వరకు ఉంటుంది వెలుతురు. అదే వింటర్ వచ్చిందంటే ఈవినింగ్ 4కి అలా చీకటి అయిపోతుందంట. మేము ఈవెంట్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కింద కనిపిస్తున్నవన్నీ లైట్స్, అవి కొద్దిగా చీకటి అయితే మంచిగా కనిపిస్తాయి. ఇక్కడ చుట్టూ ఓషన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అవన్నీ కనెక్ట్ చేస్తూ చిన్న చిన్న రివర్స్ ఇలా సిటీస్ మధ్యలో ఉంటాయి. ప్రతి అబ్రాడ్ కంట్రీస్లోనూ మ్యాక్సిమం ఇలాంటి రివర్స్ అనేవి ఉంటాయి. సో అక్కడైతే కొన్ని షిప్స్ తీసుకొచ్చి పెట్టారనమాట. చిన్న చిన్నవి పెద్దవి అన్నీ చాలా పెట్టారు. ఈ షిప్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది వచ్చేసి నావీ క్రూ అంటారు కదా, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి యూస్ చేస్తారంట. ఇక్కడ పెట్టిన వాటిలో అన్నిటికన్నా పెద్దది ఇదే. ఇక్కడ పక్కనే ఫుడ్ స్టాల్స్ అయితే కొన్ని పెట్టారు. ప్రతి షాప్ దగ్గర చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆల్రెడీ. ఒకరు తీసుకున్న తర్వాతే నెక్స్ట్ వెయిట్ చేసే వాళ్ళు తీసుకుంటారు ఇక్కడ. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, అది సైకిల్స్లా తొక్కితే ముందుకెళ్తుంది. ఇందులో ఇంజన్స్ అనే అలాంటివి ఏమి ఉండవు అనమాట, తొక్కితేనే ముందుకెళ్తుంది. దాని పక్కనే ఈవెంట్ జరుగుతుంది. మనకి కార్స్, బైక్స్ ఎలా ఉంటాయో ఇక్కడ చాలామందికి ఓన్ బోట్స్ అనేవి ఉంటాయి. సమ్మర్ వస్తే చాలు బోట్స్ వేసుకొని వాటర్లోకి వెళ్ళిపోతుంటారంట. ఈవెంట్ జరిగే ప్లేస్లో టెంపరీ వాష్రూమ్స్ పెట్టారు. ఇక్కడ వాష్రూమ్స్ టెంపరీగా పెట్టి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు ఈవెంట్ అయిపోగానే. ఇక్కడే వాటర్ కూడా వస్తాయి, సెన్సార్ అనమాట. సెన్సార్ తగలగానే వాటర్ వస్తాయి, కాసేపటికి ఆగిపోతుంది.
ఇదైతే వాటర్ ఫౌంటైన్, వాటర్ వస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు స్టాప్ చేసి పెట్టారు. డిస్ప్లేలో చూపిస్తున్నట్టు ఉంటుందన్నమాట వాటర్ వచ్చేప్పుడు. మేబీ ఈవెంట్ అని ఆఫ్ చేసినట్టున్నారు, అందరూ తిరుగుతుంటారని చెప్పి. ఇదంతా షాపింగ్ స్ట్రీట్, పక్కనే పబ్ స్ట్రీట్ కూడా ఉంది. రెస్టారెంట్స్, షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. సమ్మర్లో ఇలాంటి ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి ఇలాంటి ఈవెంట్స్ పెడుతూ ఉంటారు. కాసేపు అక్కడ ఉండేసి తర్వాత వచ్చేసాము. స్టార్టింగ్లో చెప్పా కదా లైట్స్ ఇవి అనేసి, అవి ఇలా ఉంటాయి నైట్లో. ఆ లైట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మా అబ్బాయి అక్కడ చాలాసేపు ఆడుకున్నాడు. ఇక్కడ చూసారా, అది బ్రిడ్జ్ అన్నమాట. బ్రిడ్జ్ అనేది పైకి లేపారు. పెద్ద పెద్ద షిప్స్ వచ్చినప్పుడు అవి క్రాస్ అవ్వడానికి అది లేపుతారు. తర్వాత అవి వెళ్ళగానే దించేస్తారు.
ఇక్కడే చాలాసేపు అయితే ఆడుకున్నాడు.
యాడ రెడ్ కలరా? అవును స్వామి.
అప్పటికే 10:30 అలా అయిపోయింది.
అవును స్వామి, చూస్తాను రా నేను కెమెరాలో చూస్తా, కెమెరాలో చూస్తాను కదా.
ఇంకప్పటికే లేట్ అయిపోయిందని ఇంటికైతే వచ్చేసాం. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు please do like and subscribe. Thank you.